గాయస్, మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామ లేదా వార్డు volunteer ఉద్యోగాలకి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చెప్తున్నాను. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. కంప్లీట్ డీటెయిల్స్ తెలియాలంటే మీరు వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. ముందుగా వీడియోని అయితే లైక్ చేసి అయితే చిన్న సపోర్ట్ అనేది తెలపండి. ఈ యొక్క volunteer ఉద్యోగాలకి సంబంధించి అధికారికంగా మనకి ఈ రోజు న్యూస్ పేపర్లో ఆర్టికల్ అయితే పబ్లిష్ కావడం అనేది జరిగింది. వాలంటీర్లను ఏం చేద్దామని చెప్పేసి టైటిల్తో ఈ యొక్క న్యూస్ అయితే వచ్చింది. 3 ఏళ్ల కాల పరిమితి, వాలంటీర్లు గ్రామ సేవక్, వార్డు సేవక్ ఒక్కొక్కరికి 100 ఇండ్ల బాధ్యత, ప్రభుత్వ వర్గాల కసరత్తు అని చెప్పేసి ఇక్కడ మనకి కొన్ని ఇంపార్టెంట్ డీటెయిల్స్ తో ఈ యొక్క ఆర్టికల్ అయితే వచ్చింది. ఇక్కడ మనకి చూస్తే వాలంటీర్ల ఉద్యోగాన్ని నిర్దిష్ట కాలానికి పరిమితం చేయాలన్న ప్రతిపాదనపై ప్రభుత్వ వర్గాలు అయితే కసరత్తు చేస్తున్నాయి. ఈ వ్యవస్థలో ఎటువంటి మార్పులు చేయాలన్న అంశంపై కీలక ప్రతిపాదనని కూటమి ప్రభుత్వం అయితే పరిశీలిస్తుంది. వాలంటీర్ల కొనసాగింపుపై సానుకూలత ఉన్నా కూడా వారి పనితీరులో అనేక మార్పులు తేవాలని చెప్పేసి అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళకి సంబంధించి ఏదైతే ఆ యొక్క ప్రొబేషన్ పీరియడ్ ఉంటుందో 3 ఏళ్లకు మించి వాలంటీర్లని కొనసాగించరాదని, ప్రతి 3 ఏళ్లకి కొత్త వారిని నియమించాలని చెప్పేసి ప్రతిపాదన కూడా వచ్చింది. బట్ అది ఇంకా మనకి అంటే మనకి గవర్నమెంట్ అయితే అఫీషియల్ గా అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. ఈ కాలంలోనే ఏదో ఒక వృత్తిపరమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చేసి ఇతర ఉద్యోగాలు సంపాదించుకునే మార్గం చూపించాలని చెప్పేసి అందులో సూచించడం అయితే జరిగింది. ఈ వ్యవస్థలో తీసుకురానున్నటువంటి మార్పులు చేర్పులపై ప్రజల నుంచి కొన్ని సజెషన్స్ తీసుకొని సూచనలను పరిశీలించి ఫైనల్ డెసిషన్స్ కి రావాలని చెప్పేసి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే పరిశీలనలో ఉన్నటువంటి కొన్ని కొత్త ప్రతిపాదనలు ఏమేమి ఉన్నాయి, వాటికి సంబంధించి డీటెయిల్ చూసినట్లయితే వాలంటీర్ల పేర్లను అయితే మార్చి గ్రామ సేవక్, వార్డు సేవక్గా మార్చాలని చెప్పేసి కొన్ని సజెషన్స్ అయితే తీసుకుని ఈ విధంగా అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఇకపై వారిని స్థానిక సంస్థల పరిధిలోకి తీసుకువచ్చి ఆ పనులు అప్పగించాలని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే మనకి ఇంతకుముందు గ్రామ లేదా వార్డు volunteer లాగా మేము వర్క్ చేసే వాళ్ళని ఏంటంటే స్థానిక సంస్థలకి సంబంధించినటువంటి ఏదైతే వర్క్స్ ఉంటాయో ఆ వర్క్స్ అనేవి అప్పగించాలని చెప్పేసి యోచిస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే పథకాల కింద లబ్ధిదారులకి చేసే డబ్బు పంపిణీతో వాలంటీర్లకి సంబంధం లేకుండా చేయాలి అని చెప్పేసి కూడా యోచిస్తున్నారు. వాలంటీర్ల వేతనం ఏదైతే మనకి సాలరీ అనేది ఇంక్రిమెంట్ చేస్తారని చెప్పేసి ఎలక్షన్ టైంలో చెప్పారు కదా, మనకి దాదాపుగా 10,000కి పైగానే పెంచుతామని చెప్పేసి చెప్పారు. టీడీపీ కూటమి నేతలు ఎన్నికల ముందు ప్రకటించడం జరిగింది దీనికి సంబంధించి సాలరీ ఇంక్రిమెంట్ గురించి. ఆ ప్రకారం వీరికి వేతనం పెంచే ప్రతిపాదన కూడా పరిశీలనలో అయితే ఉంది. ప్రస్తుతం 50 ఇండ్లకి ఒక volunteer అయితే పనిచేస్తున్నారు. అయితే దీన్ని 100 ఇండ్లకి బాధ్యత అప్పగించాలని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయ్యారు. ఇకపై ప్రతి 100 ఇండ్ల బాధ్యతలో ఒకరికి అప్పగించే అవకాశం అయితే ఉంది. సో ఇది మనకి ప్రజెంట్ అయితే గవర్నమెంట్ వాళ్ళు ఈ యొక్క కొన్ని సజెషన్స్ అవన్నీ కూడా తీసుకొని ఈ యొక్క ప్లాన్ లో అయితే ఉన్నారు. ఈ యొక్క కండిషన్స్ పెట్టేసి ఈ విధంగా ఉండాలి అని చెప్పేసి వాలంటీర్లని సేవగా మార్చేసి ఆ యొక్క డ్యూటీస్ ఏవైతే ఉంటాయో, స్థానిక సంస్థల పరిధిలోకి వచ్చేటువంటి డ్యూటీస్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క డ్యూటీస్ ఇవ్వాలి అని చెప్పేసి గవర్నమెంట్ అయితే డిసైడ్ అయింది. అయితే ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా మంది వాలంటీర్లుగా ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు. చాలా మంది ఎలక్షన్ టైంలో కొంతమంది రిజైన్ చేసినప్పటికీ ఆల్రెడీ చాలా మంది అయితే వర్క్ చేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీస్ చాలా టెన్షన్స్ లో అయితే ఉన్నాయి. వాళ్ళు ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళ ఫ్యామిలీస్ అవ్వచ్చు, చాలా మంది టెన్షన్ లో అయితే ఉన్నారు. మమ్మల్ని తీసేస్తారేమో అని చెప్పేసి జాబ్ నుంచి చాలా మంది టెన్షన్ లో అయితే ఉన్నారు. దీనికి సంబంధించి గవర్నమెంట్ ఏదైతే ఉందో మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఈ యొక్క అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించి వీడియో క్లిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఆ యొక్క వీడియో వినండి ఒకసారి.
వాలంటీర్లకి ఆల్రెడీ జీతాలు అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మీరు గత 2 నెలల నుంచి కూడా ప్రతి నెల కూడా వాళ్ళ జీతం ఏదైతే ఉందో వాళ్ళు అందుకుంటూ ఉన్నారు. అంటే volunteers ప్రజెంట్ కంటిన్యూషన్ వర్క్ లో ఉన్నారు. కాకపోతే మనం కూడా volunteers వల్లే పెన్షన్లు ఇస్తూ ఉన్నామని ఏదైతే ప్రభుత్వం మభ్యపెట్టి మాయ చేసి ఏదైతే ప్రజల్ని చేసిందో అది కరెక్ట్ కాదనేది నిన్న అర్థమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అంతటికి కూడా. కాకపోతే ఆ volunteers ని మనం కూడా కొనసాగిస్తామన్నాం కాబట్టి ఆ వ్యవస్థని ఉంచడమా లేకపోతే ఆ వ్యవస్థని వేరే రకంగా మనం ఉపయోగించుకోవడమా, ఎట్లా ప్రజలకి ఇంకా మేలు చేసేటువంటి విధంగా దాన్ని ఇంకా ఇంప్లిమెంట్ చేయడం అనేది మరి ఏదైతే ఇంకా డిస్కషన్ నడుస్తూ ఉంది. ఆ డిస్కషన్ నడిచిన తర్వాత ఖచ్చితంగా ఎవరైతే నిజాయితీగా నీతిగా ప్రభుత్వానికి పనిచేసినటువంటి వాళ్ళు volunteers ఎవరైతే ఉంటారో మరి వాళ్ళని మాత్రం రోడ్డును పడకుండా వాళ్ళకి అవసరమైతే ప్రత్యామ్నాయంగా కూడా ఎట్లా మనం ఫుల్ఫిల్ చేయాలనేది ఆలోచన చేస్తాం. అది ఇంకా డిస్కషన్ లో ఉండి తొందరలోనే దాని మీద కూడా ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరుగుతుంది.
అయితే గ్రామ లేదా వార్డు volunteer ఉద్యోగాలకి సంబంధించి మనకి కొత్త నోటిఫికేషన్ అనేది రావచ్చా, అండ్ అలాగే ఒకవేళ వస్తే ఎన్ని వేకెన్సీస్ తో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది, అండ్ ఇంకోటి ఏంటంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ లో మనకి ఏమైనా మార్పులు చేసే అవకాశం ఉందా, సాలరీ అనేది ఎంతవరకు ఇంక్రిమెంట్ చేస్తారు, ఇలా మనకి చాలా మందికి డౌట్స్ అయితే ఉన్నాయి. నేను ప్రీవియస్ గా 15 డేస్ బ్యాక్ ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను ఈ యొక్క నోటిఫికేషన్ కి రిలేటెడ్ గా. దానికి కొనసాగింపుగా ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే చాలా మంది అభ్యర్థులకి చాలా డౌట్స్ ఉన్నాయి ఈ నోటిఫికేషన్ గురించి. దానికి క్లారిటీ ఇద్దాము అని చెప్పేసి నేను గవర్నమెంట్ నుంచి అఫీషియల్ గా ఒక అనౌన్స్మెంట్ వచ్చింది కాబట్టి మీకు ఒక వీడియో అయితే చేయడం అయితే జరిగింది. నేను ఏదైతే ప్రీవియస్ గా చెప్పినటువంటి రూల్స్ ఉన్నాయో అదే మనకి దాదాపుగా సేమ్ అయితే ఉన్నాయి. మీరు ఇక్కడ గమనించవచ్చు. 100 ఇండ్లకి అని చెప్పేసి వాళ్ళు కొత్త ఒక అప్డేట్ అనేది ఇచ్చారు. నేను ఏదైతే చెప్పానో 1 volunteer for 300 people అని చెప్పేసి మెన్షన్ చేశాను. సో సేమ్ మనకి అదే ఉంది. అయితే మనకి కొత్త నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రావచ్చు అంటే మనకి ప్రజెంట్ అయితే గవర్నమెంట్ అయితే కొత్త నోటిఫికేషన్ ఇష్యూ చేసేటువంటి అవకాశం లేదు. ఆల్రెడీ వర్క్ చేసినటువంటి వాళ్ళకి స్థానిక సంస్థలలో విధులు నిర్వర్తించేటువంటి డ్యూటీస్ ని ఖరారు చేసేటువంటి పనులు అయితే ఉంది. వాళ్ళకి డ్యూటీస్ ఇచ్చిన తర్వాత మనకు ఒకవేళ వేకెన్సీ పొజిషన్స్ అనేవి ఎన్ని ఉన్నాయి అవన్నీ కూడా రిక్రూట్మెంట్ రూల్స్ అని కూడా ఖరారు చేసిన తర్వాత నోటిఫికేషన్ ఇచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ప్రీవియస్ గా మనకి 2024 ఎలక్షన్స్ టైంలో 1,00,000కి పైగా volunteers అనే వాళ్ళు ఆ జాబ్ అనేది రిజైన్ చేయడం అనేది జరిగింది. కాబట్టి చాలా సంఖ్యలో వేకెన్సీస్ అనేవి ఖాళీలు అయితే ఉన్నాయి. బట్ మనకి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అయితే volunteer వ్యవస్థకి సంబంధించి కొన్ని మార్పులు చేస్తూ అందులో కొన్ని కొత్త విధి విధానాలు అయితే రూపొందిస్తుంది. కాబట్టి కొంచెం మనకి టైం పట్టేటువంటి అవకాశం అనేది ఉంది. ఫ్రెండ్స్, ఇది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామ లేదా వార్డు volunteer ఉద్యోగాల భర్తీకి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్. దీనిపై మీరే యొక్క అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ రూపంలో అయితే తెలపండి. మీకు మనకి ఫర్దర్ గా కొత్త నోటిఫికేషన్ కి సంబంధించి ఎలాంటి ప్రతిపాదనలు రూపొందించినా, నోటిఫికేషన్ రిలేటెడ్ గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మన ఛానల్లో వీడియో అయితే చేస్తాను. కాబట్టి డెఫినెట్ గా లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకున్నట్లయితే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. ఫ్రెండ్స్, ఇది మనకి దీనికి సంబంధించి update. Thank you friends, have a nice day.